Welcome to NSTV. నా పేరు రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి దగ్గరలో గల మెడికవర్ హాస్పిటల్ వద్ద తమ కుటుంబ సభ్యులకి జరిగిన అన్యాయానికి బంధువులు నిరసన తెలియజేశారు. ఒకే రోజు రెండు ఘటనలు సంభవించడంతో హాస్పిటల్ వద్ద బాధితుల ఆర్తనాదాలు ప్రజలను కలిచివేశాయి. బాధితుల కుటుంబ సభ్యులకు పలు ప్రజా సంఘాలు మద్దతు తెలియజేశాయి. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా కేంద్రంలో గల మెడికవర్ హాస్పిటల్ నిబంధనలకు విరుద్ధంగా నడుచుకుంటుందని, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా గుండె ఆపరేషన్ చేయించుకున్న వ్యక్తిని పరిస్థితి మెరుగుపడలేదని తెలిపి డిశ్చార్జ్ చేశారని, మళ్లీ ఆసుపత్రికి తీసుకురాగానే రొడ్డ అనిల్ మరణించడం జరిగిందని, ఇందులో ఖచ్చితంగా ఆసుపత్రి వారి నిర్లక్ష్యం ఉన్నదని, అలాగే ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆపరేషన్ చేసినప్పటికీ నిబంధనలకు విరుద్ధంగా వారు పేషెంట్ వద్ద 50,000 రూపాయలు కట్టించుకున్నారని, వీటన్నిటిపై సరైన విచారణ జరిపి సంబంధిత అధికారులు ఆసుపత్రిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే మృతుడికి ఇద్దరు చిన్న పిల్లలు ఉండడం వలన బాధితుడి కుటుంబానికి ప్రభుత్వం 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇప్పించి ఆదుకోవాలని కోరారు.
ఇక్కడికి ఎట్లా పిలిపించారు మీరు? తప్పు అది కదా. నీ దగ్గరికి హాస్పిటల్ ట్రీట్మెంట్ వచ్చినప్పుడు నీ దగ్గరనే ఉండాలి డెడ్ బాడీ. ఎందుకు చచ్చిండు అన్న దానికి రీజన్ చెప్పాలి. ఆరోగ్యశ్రీలో వచ్చిన పేషెంట్ దగ్గర పైసలు తీసుకుంటారా? పైసలు ఎట్లా వసూలు చేసేది? అంటే దోపిడీకి నిలయమన్నా పై ఆరోగ్యశ్రీలో పైసలు తీసుకుంటారా? పేదలకు ఆరోగ్యశ్రీ అది ఎవరిచ్చిన అధికారం? రక్తం పీల్చుక తింటున్నట్టుగా ఉన్నది. వాళ్ళ ఫ్యామిలీతో కలవాలి.
చిన్న పిల్లలు సారు, చిన్న పిల్లలు.
మీ మేనమామ 32 ఏళ్ళే కదా ఆయన చనిపోగానే 32 బాగా అనారోగ్యంగా గురి అయింది. మాట్లాడితే హాస్పిటల్లో చేర్చారు, ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయినాక 5 రోజులకు ఇంటికి పోయారు. ఇంటికి పోయినాక దమ్ము వస్తుందని తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక అడ్మిట్ చేసినాక మనిషి చచ్చిపోయింది. అంతేనా? మరి ఏం చెప్పారు? రీజన్ ఏం చెప్పారు? ఆపరేషన్ సరిగా కాలేదా, లేకుంటే మందులు అందలేదా, లేకుంటే ఇంకొక ఆట వచ్చిందా?
వాడిని రమ్మని వాడిని.
మీరు తీసుకుపోయేటప్పుడు ఎట్లా తీసుకుపోయారు? ఐసీయూలోకి వెళ్ళి డైరెక్ట్ తీసుకుపోయారంటే కదా. పేషెంట్ ఎవరైనా కానీ ఆపరేషన్ అయినాక ఐసీయూ జనరల్లో పెడతారు.
వార్డులో తీసుకెట్టకుండానే డైరెక్ట్ తీసుకుపోవడం అనేది ఎంత
చిన్న పిల్లలు సార్.
చూడు, ఇట్లా ఉసురు తగులుతుంది హాస్పిటల్. ఇట్లా నిండు ప్రాణాలు తీస్తే ఉసురు తగులుతుంది. పోనీ లోపల పోనీ శవం సివిల్ హాస్పిటల్. ఎంతమంది వచ్చారు మీరు? ఈ పైసలు తీసుకోండి అనేది గొప్ప ఇది కాదు. పైసలు అంతకన్నా రెండంతలు వస్తాయి. మీరంతా ఈయన కూర్చొని DM&HO వస్తాడు, మినిస్టర్ వచ్చేదాకా ఈయన కూర్చొని. ఈయన అయ్యా జాగీరా ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళే శవాన్ని అక్కడికి పంపించడానికి. Medicover hospital.
చెప్పండి బ్రదర్, ఏం జరిగింది అసలు?
మా అన్నయ్య పేరు అనిల్, రొడ్డ అనిల్.
ఓకే.
ఆయనను 6వ తేదీ నాడు అది ప్రాబ్లం ఉందని, శ్వాస ప్రాబ్లం ఉందని హాస్పిటల్ తీసుకురావడం జరిగింది, మెడికల్ హాస్పిటల్. తనని ఆ రోజు అడ్మిట్ చేసుకున్నారు. చేసుకొని 2 వాల్స్ ప్రాబ్లం ఉన్నాయని చెప్పి, హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పేసి 9వ తేదీ నాడు సర్జరీ చేశారు.
ఓకే.
సర్జరీ చేసి ఐసీయూలో ఉంచి 15వ తేదీ నాడు డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపారు. అబ్జర్వేషన్లో ఏమి ఉంచకుండా మమ్మల్ని నిర్లక్ష్యం చేసి మమ్మల్ని ఇంటికి పంపించారు. మాకు సరైన విషయాలు కూడా ఏం చెప్పలేదు, ఎలా చూసుకోవాలి ఏమనేది కూడా కరెక్ట్ చెప్పకుండా నిర్లక్ష్యంతో వ్యవహరించి మమ్మల్ని ఇంటికి పంపించేశాక మేము ఇంటికి వెళ్ళాము. ఆ రోజు శనివారం రోజు సాయంత్రము మాకు సాయంత్రం మా అన్నయ్యకి శ్వాస ప్రాబ్లం వస్తుందని చెప్పేసరికి మేము మళ్ళీ హాస్పిటల్ వాళ్ళకి అంబులెన్స్ కాల్ చేశాము. కాల్ చేశాక వాళ్ళు అంబులెన్స్ తీసుకొని వచ్చారు. మేము ఎదురుగా వేరే వెహికల్ వచ్చేస్తుంటే వీళ్ళు మాకు రీచ్ అయ్యారు. రీచ్ అయిన తర్వాత మేము అన్నయ్య నా వెహికల్ ఎక్కిస్తుంటే వాళ్ళు నిర్లక్ష్యం వహించి కొంచెం సీరియస్ ఉన్నాడని అక్కడ కూడా ఎక్కించుకోకపోవడంతో మేము అదే వెహికల్లో తీసుకొని వచ్చాము. ఇక్కడ కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈయన ఇక బతికే అవకాశం లేదని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానాలు ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది చేశారు సార్. అలా నిర్లక్ష్యంతో మా అన్నయ్యని బలి చేశారు. ఆయన ఒక్క మీద ఆధారపడి నలుగురు ఉన్నారు. ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళ భార్య, ఇద్దరు తల్లిదండ్రులు వృద్ధులు. వాళ్ళకు తగిన న్యాయం చేసి వాళ్ళని ఆదుకోవాలని వేడుకున్నాను సార్.
ఇప్పుడు మీరు డిశ్చార్జ్ అయ్యే ముందు మీరు అడిగినరా వాళ్ళని? అంటే ఎట్లా ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, ఎట్లా ఉండాలి అనేది ఏమన్నా అడిగిర్రా మీరు?
ప్రికాషన్స్ వాళ్ళు కొన్ని చెప్పారు సార్, మెడిసిన్స్ వాడమని చెప్పారు. మళ్ళీ అంటే మేము అడిగాము, సార్ ఆయనకు ఆయాసం ప్రాబ్లం ఉంది కదా సార్, ఇంకా మొత్తం రికవర్ కాలే అంటే ఇప్పుడే సర్జరీ అయింది కదా, రికవర్ అయితే తగ్గుతుందిలే అని చెప్పి పంపించారు మాకు.
ఓకే.
ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్పి ఒక 50,000 రూపాయలు డబ్బులు తీసుకున్నారు. అలాగే ఆరోగ్యశ్రీ పేరు మీద అలాగే డబ్బులు కూడా వసూలు చేశారు.
ఓకే ఓకే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద మీరు సర్జరీ చేస్తున్నామని చెప్పినప్పటికీ డబ్బులు ఎందుకని అడగలేదా మరి మీరు?
సార్ అడిగాం సార్. అడిగితే ఇవి ఛార్జెస్ ఉంటాయి, మేము మీరు ఎవరికి చెప్పకండి అని కూడా మా వాళ్ళ దగ్గర
ఇప్పుడు మీరు మరి పేమెంట్ ఎట్లా, క్యాష్ ఇచ్చిందా, ఫోన్పే ఏమైనా చేసాను?
ఫోన్పే ద్వారా చేశాం.
ఉన్నాయా రిసిప్ట్ ఉన్నాయా?
ఉంది ఫోన్పే.
పంపించండి, అవి మీడియా పంపించండి. ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
వాళ్ళు బాధితులకు, మా అన్నయ్య వాళ్ళకు, వాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు వృద్ధులు ఉన్నారు. మా పెద్దనాన్న పెద్దమ్మ వాళ్ళు, చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ భార్య వాళ్ళకు చిన్న డాక్టర్లు నిర్లక్ష్యం వ్యవహరించి మా అన్న ప్రాణాలు కోల్పోయేలా చేసినందుకు వాళ్ళపైన తగిన చర్యలు తీసుకుంటూ బాధితులైన మా వాళ్ళకు, మా పెద్దనాన్న మా పెద్దమ్మ వాళ్ళకు, వాళ్ళ చిన్న పిల్లలకు వాళ్ళకి తగిన న్యాయం చేయగలరు.
మీ పేరు?
నా పేరు అజయ్.
అదే ఏమవుతారు మీరు మృతునికి?
మా అన్నయ్య, మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు తను.
ఓకే, ఏ ఊరు మీది?
మాది నల్లగొండ విలేజ్, ఇక్కడ తిమ్మాపూర్ మండల్. మా పెద్దనాన్న వాళ్ళు.
ఇది దుర్మార్గ మెడికల్ హాస్పిటల్ది దుర్మార్గమైన చర్య. కార్పొరేట్ హాస్పిటల్ల మీద వాస్తవానికి ట్రేడ్ లైసెన్స్ అన్నది ఉండాలి. ఈ ట్రేడ్ లైసెన్లు లేవు కనుకనే ఇలా ఒక్కొక్కళ్ళ ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఆరోగ్యశ్రీ వాస్తవానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మందకృష్ణ మాదిగ యొక్క పిలుపు మేరకు ఆ ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. పేదలకు కార్పొరేట్ వైద్యం అందాలి. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్లో సదుపాయాలు లేవు కనుకనే ప్రైవేట్ హాస్పిటల్లో అందుతాయని అది ప్రభుత్వం పరంగా వీళ్ళకు ఆరోగ్యశ్రీ అన్నది ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఇచ్చారు. మరి పూర్తిగా ఉచితం, ఒక్క పైసా లేకుండా ట్రీట్మెంట్ చేయాలి. కానీ ఈ మెడికవర్ హాస్పిటల్ మీరు అబ్బా జాగీర్ అన్నట్టుగా వీళ్ళు వేరువేరు మందులు అమెరికా నుంచి వాడుతున్నట్టుగా చెప్పుతూ పేదల గొంతు వస్తున్నారు. వారి యొక్క జేబులకు చెల్లు కొడుతున్నారు, దోపిడీ చేస్తున్నారు, నిలువు దోపిడీ. 30,000 50,000. ఎందుకంటే డాక్టర్లకు జీతాలు వస్తలేవా, లేకుంటే వీళ్ళకు ఈ కార్పొరేట్ హాస్పిటళ్లకు ఇలాంటి ఆరోగ్యశ్రీ ఎందుకు ఇస్తున్నారని నేను నిలదీస్తున్నాను. వెంటనే చనిపోయిన కుటుంబానికి 50 లక్షల ఎస్గర్జ చెల్లించాలి. అదే కాకుండా ఎస్సీ ఎస్టీ కమిషన్ కావచ్చు, మరి రేవంత్ రెడ్డి కావచ్చు, లేకుంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వీరు కూడా ఈ హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ హాస్పిటల్ ట్రీట్మెంట్కి వస్తే హాస్పిటల్ యజమాని వారి అబ్బా జాగీర్ అన్నట్టుగా వీడికెళ్ళ శవాన్ని సివిల్ హాస్పిటల్ కి పంపిస్తారు. ఈడ ఆందోళన చేయొద్దని మరి బతుకులతో చెలగాటమాడే ఇలాంటి హాస్పిటల్ను వెంటనే ప్రభుత్వం మూసివేయాలని మేము ప్రధాన డిమాండ్ పెడుతున్నాం. ఈ హాస్పిటల్లో తనిఖీలు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఆరోగ్యశ్రీ పేదల బతుకులతో చెలగాటమాడుతుంది ఇక్కడ. అంటే ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ తీసేయాలి. ఈ ఆరోగ్యశ్రీ ఇలాంటి దగులుబాజీ హాస్పిటల్కి పెట్టే బదులు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకా మెరుగైన వైద్యాన్ని అందేటట్టుగా మెరుగైన డాక్టర్లను తీసుకొచ్చినట్టయితే, సదుపాయాలు కల్పించినట్టయితే, ఎంఆర్ఐ లాంటి ఈ మిషన్స్ అన్ని అక్కడ పెట్టినట్టయితే పేదల బతుకులు బాగుపడతాయని మేము కోరుకుంటున్నాం. వెంటనే ఈ హాస్పిటల్ని మూసివేయాలని అండ్ ఈ హాస్పిటళ్లకు ప్రజలను కూడా కోరుకుంటున్నాం. ఈ దగులుబాజీ హాస్పిటళ్ళు ఇంతకు ముందు కూడా ఒక వకీల్ను కూడా ప్రాణం తీసింది. పేరు సమానంగా ఉంటే ఒక పేరు మీద ఉన్నోనికి ఇంకోనికి మంది ఇస్తే అతడు చనిపోయిండు. చనిపోయిన కుటుంబానికి సెటిల్మెంట్ చేస్తారు. సెటిల్మెంట్ అంటే ప్రాణానికి 5 లక్షలు, 3 లక్షలు, 2 లక్షల. ఒక మనిషి ప్రాణాలు తీయాలంటే ఇంకో ఈ హాస్పిటల్ నమ్ముకుంటే చాలు, ఇది ఒక క్రిమినల్ హాస్పిటల్ గా తయారైంది. ఇలాంటి హాస్పిటల్ను మూసివేయాలని, మరి ఇలాంటి హాస్పిటల్లకు కూడా ప్రజలు కూడా రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. అండ్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, మెరుగైన హాస్పిటల్ గా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని దాన్ని తీర్చిదిద్దండి. అందులో మెరుగైన వైద్యులను, అదే మాదిరిగా సిబ్బందిని ఏర్పాటు చేయాలి. అతనికి మెరుగైన ఆరోగ్యశ్రీ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి ఇచ్చేటి అవిటిని అక్కడనే చూడాలని మేము కోరుకుంటున్నాం. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆరోగ్య పరిరక్షణ కమిటీ జిల్లా కార్యదర్శిగా కోరుకుంటున్నాను.
మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
నా ప్రధానమైన డిమాండ్, ఆరోగ్యశ్రీ పథకానికి చెల్లుకొట్టిన ఈ హాస్పిటల్ పైన పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలి. మరి ప్రాణాలతో చెలగాటమాడి 32 ఏళ్ల పిల్లగాన్ని మరి డాక్టర్ అన్నవాడు ఆడు మత్తులో ఉండి ఆపరేషన్ చేసిండా, లేదా ఆ డాక్టర్ అన్నవాడు ఇస్ క్వాలిఫైయా అన్క్వాలిఫైయా, దాని మీద చర్యలు తీసుకోవాలి. ఈ హాస్పిటల్లో ఈ 32 ఏళ్ల పిల్లగాడు అతడు చనిపోయిందంటే ఈ హాస్పిటల్ను మూసివేయాలన్నది ప్రధాన డిమాండ్. అదే కాకుండా చనిపోయిన కుటుంబానికి 50 లక్షల రూపాయల ఎస్గర్ష ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాను. అదే కాకుండా ఇలా ట్రేడ్ లైసెన్లు పెట్టాలి. ట్రేడ్ లైసెన్లు వీళ్ళు ఏమంటున్నారంటే జియో తీసుకొచ్చిర్రు ట్రేడ్ లైసెన్లకు. ఏంటంటే మేము సేవాభావంతో చేస్తున్నాము, మాకు లైసెన్లు మినాయింపురని. ఎందుకు ఇదేనా సేవాభావాలు? వాళ్ళ జేబులు ఖాళీ చేస్తున్నారు, ప్రాణాలు తీసుకుంటారు. కనుక ఏ ట్రేడ్ లైసెన్స్ ఉంటే ఎక్కడనైతే ప్రాణాలు పోతాయో, ఎక్కడనైతే దోపిడీ జరుగుతాయో ఆ హాస్పిటల్ను మూసివేయబడతాయి. కనుక ట్రేడ్ లైసెన్స్ అన్నది ప్రభుత్వం వెంటనే హైకోర్టు కోరుకుంటున్నాం. ఇలాంటి సంఘటనలు చూసి ట్రేడ్ లైసెన్స్ ఏర్పాటు చేయాలి, లేకుంటే ఈ హాస్పిటల్ను పూర్తిగా బంద్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ను మెరుగు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇటువంటి కీలక పరిస్థితి, పేదల బతుకులతో చెలగాటం ఆడుతున్న ప్రైవేట్ హాస్పిటల్. మరి వైద్య అధికారి, జిల్లా వైద్య అధికారికి మరి కంప్లైంట్ ఇద్దామంటే స్పందిస్తాడా అంటే ఆయన కూడా స్పందించకపోవడం అన్నది ఏమైనా చర్య? ఏమనిపిస్తుందంటే వీళ్ళంతా కుమ్ముక్కైపోయినారేమో ప్రైవేట్ హాస్పిటళ్లకు ఈ గవర్నమెంట్ అధికారులు కూడా కుమ్ముక్కై ఇలా ప్రాణాలు తీసుకునేదాకా వస్తుందేమో అని అనిపిస్తున్నది. అదే ఉన్నోని ప్రాణాలు అయితేనేమో దానికి పైసలు ఇస్తారు కనుక వారికి ఏదో ఒక రకంగా సదుపాయాలు చేస్తున్నారు. కానీ ఆరోగ్యశ్రీ కింద వస్తున్నారు కనుక ప్రభుత్వ పైసలంటే ప్రజల యొక్క ట్యాక్స్ తోటి వచ్చిన పైసలే. ఆ పైసలు దిగమింగదానికి ఈజీ పద్ధతి నేర్చుకున్నారు. సరైన వైద్యం అందించకుండా ప్రాణాలు తీయడం అన్నట్టుగా ఈ హాస్పిటల్లో ఈ ప్రాణాలు ఒక్కటి కాదు, ఇంతకు ముందు కూడా చాలా ప్రాణాలు పోయినాయి కనుక ఈ హాస్పిటల్ను వెంటనే సీల్ చేయాలని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఇది ప్రజాపాలన అన్నారు కదా, మరి ప్రజాపాలనలో ప్రజల ప్రాణాలు తీస్తున్నారు, ప్రభుత్వ పథకాలను దుర్వినియోగం చేస్తున్నారు. ఇలాంటి హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ మరి ఆరోగ్య పరిరక్షణ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
చెప్పండి.
ఈ నెల 6వ తారీఖు నాడు రొడ్డ అనిల్ అనే వ్యక్తి మరి కరీంనగర్ జిల్లాలోని మెడికల్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మరి చికిత్స కారణం ఏంటంటే ఆయనకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలని చెప్పేసి డాక్టర్లు చెప్పడం జరిగింది. సో ఆ ఓపెన్ హార్ట్ సర్జరీ ప్రకారంగా అడ్మిట్ చేసుకోవడం జరిగింది. అడ్మిట్ చేసుకున్న తర్వాత ఆరోగ్యశ్రీలో అడ్మిట్ చేసి అతని దగ్గర నుంచి మళ్ళీ బంధువుల నుంచి 50,000 రూపాయలు అదనంగా తీసుకోవడం జరిగింది. ఈ హాస్పిటల్ యాజమాన్యము మరి గతంలో చూసినట్టయితే ఎన్నో రకాల కేసులు ఉన్నాయి. మరి ఈ హాస్పిటల్ నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఆ పేషెంట్ అనేది చనిపోయిండు. అతనికి ఇద్దరు పిల్లలు, తర్వాత ఇద్దరు వృద్ధ మరి తల్లిదండ్రులు ఉన్నారు. మరి ఇప్పుడు అతనికి తగిన న్యాయం చేయాలని చెప్పేసి మేము రాత్రి నుంచి ఇక్కడ వేడి చేయడం జరుగుతుంది. కానీ ఈ హాస్పిటల్ యాజమాన్యము ఏ రకంగా మరి చెల్లం లేదు, మరి మాట్లాడడానికి సిద్ధంగా లేరు. మరి వీళ్ళ డిమాండ్లను వాళ్ళు అంగీకరించడానికి కూడా మరి రెడీగా లేరు. మరి ఇది హెల్త్ మినిస్టర్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సదరు అధికారులు కానీ, ఎమ్మెల్యే కానీ ఇది పట్టడం మరి ఎంతవరకు చికిత్స మరి ఆలోచించుకోవాలి. మరి దీనిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే బాధితులకి మరి తగిన న్యాయం చేయకపోతే మేము ఇక్కడనే న్యాయం చేసేంత వరకు పోరాటం చేస్తామని మేము పత్రికా విలేకరుల తరఫున చెప్తా ఉన్నాం.
ఇప్పుడు ఈ విషయాన్ని మీరు ఇప్పటివరకు ఏదైనా అధికారుల దృష్టికి తీసుకెళ్ళారా? DM&HO కానీ లేకుంటే ఇంకెవరికైనా అధికారులకు తెలియజేసిండ్రా?
హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. వీళ్ళ కండిషన్లు కూడా వీళ్ళ డిమాండ్స్ ఏంటో చెప్పడం జరిగింది. కానీ దానికి ఆ కండిషన్లకు ఆ డిమాండ్లకు వాళ్ళు అంగీకరించలేదు. దీని తర్వాత తగు చర్యల్లో భాగంగా మరి సిపి గారు కానీ, తర్వాత హెల్త్ మినిస్టర్ కానీ, తర్వాత సదరు డిపార్ట్మెంట్స్ హెచ్డిఓ హెచ్ఎం వాళ్ళకి కూడా మేము మెమోరాండం ఇస్తాము.
మీ పేరు?
నా పేరు Ambala Satish, Bahujan Samaj party Manakondur constituency incharge.
ఆయన పేరు అనిల్. శనివారం రోజు అడ్మిట్ అయ్యారు.
కొంచెం కింది వాటి ఎన్ఎస్.
మంగళవారం రోజు సర్జరీ చేసారు. మంగళవారం సర్జరీ చేసిండ్రు. సోమవారం రోజు డిశ్చార్జ్ చేసిండ్రు. హాస్పిటల్ ఉన్నప్పుడే దమ్మొస్తుందని చెప్పినాం. ఏం కాదు అట్నే వస్తుంది పర్లేదు అని అన్నారు. ఐదో రోజు ఇంటికి తీసుకుపోయినాం. మళ్ళీ నిన్న బాగా దమ్మచ్చుడుకు హాస్పిటల్ తీసుకొచ్చినాం. లోపలికి తీసుకుపోయారు. 10 నిమిషాలకి చనిపోయిండు అన్నారు. ఓసారి 5 నిమిషాలకు అన్నారు. అర్ధ గంట అవుతుందని అంటారు. ఏది సరిగ్గా చెప్తలేరు. డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే నా భర్త చనిపోయాడు. ఆరోగ్యశ్రీ ఫ్రీ అని అన్నారు. 50,000 తీసుకున్నారు. ఆ రిసిప్ట్ కూడా మాకు ఇవ్వలేదు.
ఏ ఊరు మీది?
మెట్పల్లి సార్ మాది.
మీ భర్త పేరు?
అనిల్.
మీ పేరమ్మా?
నా పేరు శ్రావణి.
ఏం పని చేస్తున్నావు మీ భర్త?
పెయింటింగ్ పని చేస్తాడు.
దగ్గర.
మంగళవారం రోజున ఆపరేషన్ చేసిళ్ళు. చేసినాక 4 రోజులకే డిశ్చార్జ్ చేసిళ్ళు. చేసినాక ఇప్పుడు ఇంటికి వచ్చి 3 రోజులు అయింది కావచ్చు అంతే. ఇక నిన్న తీసుకొచ్చినాం మూసొస్తుందని కథనం లోపలికి తీసుకుపోయిళ్ళు. 10 నిమిషాలు చెప్తామన్నారంటే ఏం చెప్పలేదు. మాకేమి లేదు. ఇప్పుడు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మా మరిది చచ్చిపోయిండు.
ఐసీలోకి వెళ్ళి ఎన్ని రోజులు ఉంచిండ్రు? ఐసీలో ఎన్ని రోజులు ఉంచారు?
ఐసీలో 4 రోజులే ఉంచిళ్ళు సారు.
ఐసీలోకి వెళ్ళి పంపిండ్రా?
ఐసీలకెళ్ళే పంపిళ్ళు, జనరల్ వార్డుకు తీసుకుపోలే, చెయ్యలే. జనరల్ వార్డులు ఉంచలేదు, ఏం కాలేదు, ఏం కాదు మంచిగానే ఉంటాడు తీసుకుపోలేని అన్నారు.
ఏం కాదని చెప్పిండ్రు, తీసుకుపోయిండ్రు.
ఇప్పుడు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చచ్చిపోయిండు.
ఇట్లా అయిందని చెప్పి అంబులెన్స్ ఫోన్ చేసి
ఆడు ఇప్పుడు ఈడ మంచిగా కాదంటే మేము వేరే దవాఖానకు తీసుకుపోదుము, మేము వేరే
ఒక నిమిషం ఆగు.
అంబులెన్స్.
కాడ చేపించుకుందాము. ఈ పిల్లల ముఖం చూసి మీరు ఏం చేస్తారో చెయ్యాలి సారు. మీ దండం పెడతాం, మీ కాళ్ళు మోకుతాం. పిల్లలు చిన్నోళ్ళు వాళ్ళు.
ఇప్పటికి ఎన్ని పైసలు అయినాయమ్మా?
ఇప్పటికి 1,00,000 రూపాయలు అయినాయి సారు.
కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి మెడికవర్ హాస్పిటల్లో గత వారం రోజుల క్రితం రొడ్డ అనిల్ అనేటటువంటి పేషెంటు వారికి శ్వాసకు సంబంధించినటువంటి సమస్య ఉంది, కాళ్ళు వాపులు వస్తున్నాయని చెప్పి ఈ హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ యాజమాన్యము, హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ డాక్టర్లు వీళ్ళందరూ కూడా ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి, ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే బాగా అవుతుంది అనేటటువంటి విషయాన్ని వారికి చెప్పి ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుందని చెప్పి దాన్ని కూడా ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసి సర్జరీ చేసినటువంటి ఒక 5 రోజులకే డైరెక్ట్ ఐసీయూ నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. అయితే మనం ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటిది అని అంటే, వాళ్ళు జాయిన్ అయ్యేటప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటప్పుడు శ్వాసకు సంబంధించిన సమస్య, కాళ్ళ వాపులతోటి ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మళ్ళీ సర్జరీ అయ్యి వీళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా శ్వాసకు సంబంధించినటువంటి సమస్య, అదే కాళ్ళ వాపులతోటే మళ్ళీ వాళ్ళు ఇంటికి పోయారు.
అంటే వాళ్ళకి అసలు చేసినటువంటి సర్జరీకి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ ఎక్కడ కూడా వాళ్ళకి సరి అయినటువంటి చికిత్స అందనటువంటి పరిస్థితి. వాళ్ళు ఏం చెప్పిర్రు అని అంటే, మళ్ళీ మీరు వెళ్ళండి, మేము దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ఇస్తాం, మెడిసిన్ ఇచ్చిన తర్వాత కవర్ అవుతుంది, కొంచెం అట్లనే ఉంటుంది అన్నారు. ఇంటికి పోయినటువంటి తర్వాత ఒక 2 రోజులు, మూడో రోజుకే మళ్ళీ శ్వాసకు సంబంధించిన ఇబ్బంది రాగానే వాళ్ళు హుటాహుటిన ఆటో తీసుకొని హాస్పిటల్కి తీసుకొని రాగానే లోపలికి పోయినాక కొద్దిసేపు తోటి కొన ఊపిరితో ఉండి ఒక అర్ధ గంట గంట వరకే అతను చనిపోవడం జరిగింది. అయితే మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులము, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకులు అందరం కూడా మేము ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే, ఇంత నిర్లక్ష్యంగా అరే ఇవాళ రేపు ఒక దగ్గస్తేనో తుమ్మస్తేనో ఇంకేదన్నా సమస్య ఉంటేనే హాస్పిటల్లో పెట్టుకొని ఒక రోజుకు 5,000 10,000 బిల్లు తీసుకునే వ్యవస్థ ఉన్న సందర్భంలో ఒక ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి వారానికే ఇంటికి ఎందుకు పంపాల్సి వచ్చింది? అదేవిధంగా ఆరోగ్యశ్రీ డబ్బులు కూడా వారం కాదు 10 రోజులు ఉంటే 10 రోజుల బిల్లు క్లెయిమ్ చేసుకునేటటువంటి అవసరం కూడా మీకు ఉన్నది, పైసలే వస్తాయి మీకు. హుటాహుటిన ఎందుకు డిశ్చార్జ్ చేయాల్సి వచ్చింది అనేది మా ప్రధాన డిమాండ్ విషయాన్ని మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ వర్తించేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోవద్దు. మరి ఆరోగ్యశ్రీ డబ్బులు వర్తించేటటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు 60-70 వేలు ఎట్లా తీసుకున్నారు? ఇక్కడ ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తున్నారు. ఆ విషయాన్ని కూడా గమనించాల్సినటువంటి పరిస్థితి. నిన్నటి నుంచి పాపం వీళ్ళందరూ కూడా వారికి న్యాయం జరగాలి, వీరిపైన చట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. చిన్న పాపలండి, 3 నెలల పాప ఉంది, 3 ఏళ్ళ బాబున్నాడు, చాలా చిన్న పాపం, పేద కుటుంబం, వారికి న్యాయం జరగాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఆందోళన చేస్తే వాళ్ళు ఏం చేస్తుర్రు ఇక్కడ అంటే, వీళ్ళ న్యాయం చేద్దాం ఎట్లా చేద్దామని ప్రశ్నిస్తలేరు, ఎట్లా చేద్దామని మాట్లాడతలేరు. ఈ కార్పొరేట్ వ్యవస్థకి పోలీసులను కాపలా పెట్టుకున్నారు. పోలీస్ ఎస్ఐ గారు వస్తారు, ఎస్ఐ గారు కూర్చొని పంచాయతీ చేస్తాడు. ఎస్ఐ ఏం చేయాలి? మేము ఇక్కడ ఉన్నప్పుడు ఎస్ఐ గారు వీళ్ళందరూ ఏం చేయాలి? మేము దాడి చేస్తే, మేము వీళ్ళ మీదకి ఏమైనా ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే ఆపనికి ప్రయత్నం చేయాలి. ఏంది చెప్పండి, ఏం మాట్లాడదాం, మీరు కేసు పెట్టండి, మేము తీసుకుపోయి వాళ్ళని ఆడికి అడుగుతాం, DM&HO పోతాం, క్యాన్సిల్. ఎస్ఐకి ఏం అవసరం? పోలీస్ సిబ్బందికి ఏం అవసరం? అరే యాజమాన్యం మనతో మాట్లాడాలి వాళ్ళు జరిగిన దాని గురించి. పోలీసు వాళ్ళు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూకి సంబంధించిందే చర్చించాలి. వందల మంది ఒక సామాన్యునికి ఏదైనా జరిగితే ఇంతమంది చూస్తారా? ఇంతమంది పోలీసులు ఉంటారా? ముగ్గురు సిఐలు, ముగ్గురు ఎస్ఐలు, ఇంతమంది హోంగార్డులు, ఇంతమంది ఎస్ఐలు, ఇంతమంది కానిస్టేబుల్. నీ ఇంట్లోనో నా ఇంట్లోనో ఈ సమస్య ఎదురైతే ఇంతమంది పోలీస్ సిబ్బంది ఇక్కడ వచ్చి లైన్ కడతారా? కామన్ పీపుల్ ఏమనుకన్నా ఏమైనా అయితే ఇక్కడ ఉంటారా? ఒక కార్పొరేట్ వ్యవస్థకి ప్రభుత్వ యంత్రాంగం అంతా ఇక్కడ కొమ్ము కాస్తుంది. సామాన్యులు అరే కొంచెమన్నా ఆలోచన చేయాలి భయ్, హ్యుమానిటీ కోణంలో, మానవత కోణంలో ఆలోచన చేయాలి. మనిషి పోయిండు, మీ నిర్లక్ష్యం వల్ల చచ్చిపోయిండు మనిషి, వట్టిగా చచ్చిపోలే, నువ్వు చేసినటువంటి నిర్లక్ష్యం.
కొంచెమన్నా ఆలోచన చేయకుండా ఇక్కడికి వచ్చి మీరు తీసుకొని పోండి, మేము మాట్లాడతాం, మీరు కేసు పెడతాం, మేము ఇది చేస్తాం. మళ్ళీ కేసు పెట్టి ఇప్పుడు నువ్వు ఏం లేదు 30 మంది పోలీసులను పెట్టుకున్నావు, రేపు కేసు పెట్టి నువ్వేం చేస్తావు? నీ దగ్గర డబ్బు ఉంది, ధనం ఉంది, అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఏం లేదు. ఇక్కడికి వెళ్ళి పోయినాక వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? ఒక్కగానొక్క మొగైన ఆయన ఉన్నది ఇంటికి. ఇది చాలా చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఈ హాస్పిటల్ యాజమాన్యం మాకు ఇక్కడికి రావాలి, వాళ్ళు దీనికి సంబంధించినటువంటి నష్టపరిహారం చెల్లించాలి. లేకుంటే మేము ఇక్కడికి వెళ్ళి పోయేదే లేదు. మేమేమంటున్నాం, లా అండ్ ఆర్డర్కి శాంతియుతంగా మేము ఎక్కడ ఇబ్బంది చేయం, మేము ధర్నాలు చేయం, మేము కొట్లాడం, మేము అద్దాల వాళ్ళ కొట్టాం. మాకు ఆ పరిస్థితి కూడా లేదు, మాకు అవసరం కూడా లేదు. న్యాయం జరిగే వరకు శాంతియుతంగా ఇక్కడనే కూర్చుంటాం. అరే ఇది హాస్పిటల్ అయ్యింది, ఎవరో ఇంకొక పేషెంట్ ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు మందు తాగిండట, ఆయన మందు తాగిండు అని చెప్పి ఇక్కడ జాయిన్ అయ్యిండు. ఆయన చచ్చిపోయినా బతికిండో ఇప్పటికి తెలియదు వాళ్ళకు. ఆక్సిజన్ ఇస్తే చచ్చిపోతాడట, సంతకం పెట్టు 1,00,000 రూపాయలు బిల్లు కట్టంటే 1,00,000 రూపాయలు బిల్లు కట్టు. ఈ ప్రాణాలతోటి చెలగాటం ఆడుకొని మనుషులను ఇంత రకంగా ఇబ్బంది చేస్తున్నారంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ వెంటనే ఈ హాస్పిటల్ ఉన్నటువంటి యజమాన్యం వీళ్ళందరికీ న్యాయం చేయాలి, వీరికి చట్టబద్ధంగా కూడా వారికి న్యాయం చేయాలి, వీరికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఎక్కడికక్కడ మేము కలెక్టర్ గారిని కలుస్తాం, డిఎంహెచ్ఓ గారిని కలుస్తాం, ఎస్పీని కలుస్తాం. అరే పోలీసుల ఉత్సాహాన్ని చూస్తే మాత్రం భారీ విచిత్రంగా ఉంది. ఇక్కడ ఉన్న ఇంతమంది ఉన్నారు, ఒక సామాన్యుని ఇంట్లో జరిగితే ముగ్గురు సిఐలు వచ్చి ఉంటారా అండి? ముగ్గురు సిఐలు, ఇంతమంది డిస్ట్రిక్ట్ గార్డులు, ఇంతమంది కానిస్టేబుల్, రాత్రి నుంచి నిద్రపోతలేరు, రాత్రి నుంచి వాళ్ళు కూడా నిద్రపోతలేరు, ఇక్కడనే ఉన్నారు గేట్ కాడ. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వెంటనే హాస్పిటల్ యాజమాన్యం పైన చర్య తీసుకొని నష్టపరిహారం చెల్లించాలి. లేకపోతే ఎక్కడికంటే అక్కడ ఇక్కడనే ఉంటాం మేము. మేమేం విధ్వంసాలకు గురిగా శాంతియుతంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా దీన్ని ఈ కరీంనగర్లో ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో మాఫియా ఏదైతే ఉందో ఆ ప్రజలందరికీ కూడా తెలపాల్సినటువంటి బాధ్యత మీడియా పైన కూడా ఉందని చెప్పి చెప్తాను. మీడియా మిత్రులు కూడా నిన్నటి నుంచి వాళ్ళు వచ్చి ప్రతి విషయాన్ని కూడా కవర్ చేస్తారు. ఈ మీడియా మిత్రులు కూడా ఈ మెడికల్ మాఫియా పైన కూడా మీరు అందరూ కూడా ముందుండాలని చెప్పి తెలియజేస్తూ thank you.
అన్న కొడుకు.
చెప్పండి బాబు, ఏం జరిగింది? మీ పేరేంటిది? ఏం జరిగింది అసలు ఇక్కడ?
మా అన్న కొడుకు ఇట్లా మందు తాగిండు.
ఆ,
ఇది చెట్టు ఇగురు మందు అట ఇది.
ఓకే.
అది కొంచెమే తాగిండు, ఇలా ఒక్క మూతడు కూడా తాగలేదు చక్కగా.
ఆ, ఎప్పుడు జరిగింది ఇది?
ఇవాళకి 3 రోజులు, 19 తారీఖు.
ఆ, ఆ,
19 తారీఖు నాడు పొద్దున 10 గంటలకు.
ఓకే.
అయితే అక్కడి నుంచి సర్కారు దవాఖానలోకి వేసుకొచ్చినాం.
ఆ,
అక్కడ వాళ్ళు ఏమన్నారు అంటే ప్రైవేట్ ద్వారా తీసుకుపోయి అక్కడ మంచిగా చూసుకుంటారు, మంచిగా గోళీలు ఇట్లా మందులు అక్కడ అన్ని దొరుకుతాయి అని చెప్పి అంటే మేము ఇక్కడ తీసుకొని వచ్చినాం.
ఆ, ఆ, ఆ,
ఇక్కడికి వచ్చినాక 20,000 అడ్వాన్స్ కట్టమన్నారు.
ఉమ్, ఆ,
20,000 కట్టినాం. 20,000 కట్టిన తర్వాత ఈ పరీక్షలకు కావాలని చెప్పి మళ్ళీ 15,000 కట్టమన్నారు.
ఆ,
మళ్ళీ అది అయిపోయినాక మళ్ళీ 13,000 కట్టమన్నారు.
ఓకే.
ఇట్లే కట్టుకుంటా పోతా ఉన్నాం.
ఉమ్,
ఇది వరదాకైతే ఇప్పుడు 1,00,000 పైన కట్టేసినాం.
ఆ,
ఇవాళ కన్ను తెరుస్తలేడు, మాట్లాడతలేడు, కంటి చూపే లేదు.
ఉమ్. ఆ.
ఏమంటున్నాడు, నేనైతే గ్యారంటీ ఇవ్వలేను, మీ మనిషిని ఎక్కడన్నా వేరే హాస్పిటల్కి తీసుకుపోయి ఉంటే తీసుకుపోరి, హైదరాబాద్ తీసుకుపోండి అని చెప్పి అంటున్నారు.
ఉమ్.
అంటే ఈ మందుకు ఇరుగుడు లేదట.
ఆ.
ఇది ఈ మందుకు ముందుగా చెప్తే అయిపోతుండే, మేము వేరే జాలకు పోయేటోళ్ళం.
మీరు ముందుగా ఏ హాస్పిటల్ తీసుకుపోయారు? అక్కడ ఏం చెప్పారు మరి దీని విషయంలో?
గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ఏమన్నారు అంటే, ఇది తాగితే చచ్చిపోయేది అయితే కాదు, ఈ బాటలంతా తాగినా కానీ చచ్చిపోయే సమస్య అయితే లేదు అని చెప్పి అన్నారు.
ఆ. ఆ. ఆ.
ఇక్కడ ఈ డాక్టర్ కూడా అన్నాడు, ఇది తాగితే మాత్రం చచ్చిపోయే సమస్య లేదు, ఏం కాదని చెప్పి మాకు హామీ ఇచ్చిండు.
ఆ. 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 ఆ.
ఇప్పుడు ఏమంటున్నాడే, దీనికి మందు లేదు, దీనికి మందే కానీ పెట్టలే గవర్నమెంట్ ఈ మందు కొట్టడానికి అని చెప్పి అంటున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఆ మనిషి కన్ను తెరతలేడు.
ఆ.
ఇవాళకి 3 రోజులే, 3 రోజులే మీరు హైదరాబాద్ తీసుకుపోరా అంటుండు.
ఏం పేరు పేషెంట్ పేరు? ఏం పేరు?
మళ్ళీ తిరుపతి రామానుమాన్ నగర్, రామానుమాన్ నగర్, తిమ్మపూర్ మండల్.
తిరుపతి. ఏ ఊరు? రామడుగు మండల, తిమ్మాపూర్ మండల. ఓకే.
ఇట్లా ఇబ్బందుల పాలవుతున్నాం మేము, డబ్బులు లేవు, మేము గరీబ్ గలమే, పల్లెటూరు, ఇంత వ్యవసాయం పని కాయకిలి కూలి చేసుకుని బతికటోళ్ళం మేము.
ఆ. ఆ.
మమ్మల్ని అయితే చూసుకోవాలి, మీరే కనిపెట్టాలి, మమ్మల్ని మాసోటి గరీబ్ వాళ్ళని ముంచకుండా చూడుర్రి, గవర్నమెంట్ బాధ్యత ఇది.
ఇట్లా బ్రీఫ్గా చెప్పు. కొంచెం దగ్గరకు ఉండమ్మా, మీరు దగ్గరకు ఉండండి.
మాది కరీంనగర్.
చెప్పలే
ఎందుకంటే మా బంధువులే కాబట్టి ఇక్కడికి 9 తారీఖు నాడు తీసుకొచ్చిండ్రు. ఆరోగ్యం మంచిగా లేదని తీసుకొచ్చినాక అతన్ని ఏం చేసిండ్రంటే ఆపరేషన్ చేయాలి, ఆరోగ్యం మంచిగా లేదు కాబట్టి ఆపరేషన్ చేయాలని చెప్పి హాస్పిటల్లో వేసుకొని ఆయనని ఐసీలోకి వెళ్ళి డైరెక్ట్ ఇంటికి పంపారు. కాబట్టి ఎందుకంటే జనరల్ వాళ్ళు కూడా ఐసీలోకి వెళ్ళి ఎక్కడ కానీ ఏ ప్రతి హాస్పిటల్ ఒక 2-3 రోజులన్నా ఉంచుకొని హాస్పిటల్ జనరల్ వాడికి వేస్తారు. అట్లా వేయకుండానే మంచిగానే అయ్యిందని చెప్పి 4 రోజులు ఉంచుకొని ఆయన ఐసీలోకి వెళ్ళి ఐసీలకు ఇంటికి పంపినాక ఇట్లా అవుతుందని ఒక 4 రోజుల తర్వాత మళ్ళీ హాస్పిటల్కి ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చిందట. అంబులెన్స్ వచ్చి ఇట్లా తీసుకెళ్లాలని అంటే ఆ అంబులెన్స్ మళ్ళీ రిటర్న్ వచ్చింది. మళ్ళీ వాళ్ళు ప్రైవేటు వెహికల్ పట్టుకొని మళ్ళీ హాస్పిటల్ తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చినాక మీరు ప్రైవేటు మళ్ళీ అక్కడ తీసుకుపోండి, సీల్ హాస్పిటల్ తీసుకుపోండి, తీసుకుపోయి అక్కడ చూపించుకోపోండి, మేమేం చేయలేము, మాకు ఏం సంబంధం లేదు, తీసుకుపోండి అని అన్నాక మీ హాస్పిటల్ మంచిగా అవుతుందని చెప్పి మేము డబ్బులు కట్టినాం, ఆరోగ్యశ్రీతోటి కూడా అవుతుందని చెప్పి వాళ్ళని నమ్మించి గొంతు కోసినట్టు చేసిండు. ఇప్పుడు ఆమె చిన్న పిల్లలు కాబట్టి వాళ్లకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఇట్లనే ఇప్పుడు ఇంతకుముందు కూడా ఒక అతనుకు మందు తాగేస్తే కూడా హాస్పిటల్ పట్టుకొని ఆయన 3 లక్షలు 2 లక్షలు కట్టించుకొని ఆయన కూడా మంచిగా అవుతాడని చెప్పి చేసిండ్రు. అతను కూడా ఇక్కడనే ఉన్నది, బెడ్ బాడీ కూడా లోపట్లే ఉన్నది. ఇట్లా ఈ హాస్పిటల్ ఇట్లా చేస్తుంది కాబట్టి ఇట్లా ఎన్నో జరుగుతూనే ఉన్నాయి కాబట్టి ఈ హాస్పిటల్ సీల్ చేయాలని చెప్పి మేము న్యాయంగా పోరాడుతూ ఉన్నాము. కాకపోతే మాత్రం మా పద్ధతిగా మేము చేస్తామని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఆ పిల్లలకు మాత్రం న్యాయం చేయాలి. ఇప్పుడు వాళ్ళది కూడా, వాళ్ళదంటే పెద్ద మనిషి కాబట్టి పాపం ఆ పిల్లగాడు ఇప్పుడు 30 ఏళ్ళు 35 ఏళ్ళు ఉన్నాడట, వాళ్ళకి అట్లా జరిగింది. మాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు చేసేటైనా అతనే కాబట్టి ఇప్పుడు ఆమెకి ఏమి లేకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా చనిపోయిన తల్లిదండ్రులు కూడా ముసలోళ్ళే, వాళ్ళు కూడా పాపం ఇట్లా లేక వాళ్ళకు ఆది పరిస్థితి ఉన్నారు.
మీ పేరు?
వాళ్ళకు కూడా ఉన్నది. మాకు ఇప్పుడు పిల్లలకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
మీ పేరు?
నా పేరు కిన్నెర మల్లవ్వ, నేను మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు.
అన్నారంటే ఏం లేదన్నట్టు.
వాళ్ళు ఎందుకు వస్తలేరు స్టాఫ్ మరి బయట?
కాకపోతే దాన్ని ఏదైతే చర్య సరైన చర్య ఉంటుందో మీరు డిశ్చార్జ్ చేసిన తర్వాత మీరు మాట్లాడుకుంటా తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత మీరు ఇచ్చే ఫిజిషియన్ తపాసులో డిస్పోజ్ అవుతారు.